Of the day ఈరోజు కొటేషన్ ఏంటి అంటే, సాధువు చెప్పిన విజయ సూత్రం. అంటే ఒక బాటసారి పక్క ఊరికి వెళ్ళడానికి ఎంతసేపు పడుతుందని ఒక సాధువుని అడిగాడు. అతడి పాదాల వైపు చూసిన సాధువు ఎప్పటికీ చేరుకోలేవన్నాడు. బాటసారి అతన్ని పిచ్చోడిగా భావించి అక్కడి నుంచి వెళ్ళడానికి అడుగు ముందుకు వేశాడు. వెంటనే సాధువు పదిహేను నిమిషాలు పడుతుందంట అన్న పడుతుందన్నాడు. బాటసారి అర్థం కానట్లు చూడగా సాధువు ఇలా బదులిచ్చాడు: గమ్యం ఎంత దగ్గరగా ఉన్నా ప్రయాణాన్ని ఆపితే దాన్ని ఎప్పటికీ చేరుకోలేం. అడుగులు ముందుకు పడుతున్నప్పుడే ఎంతటి దూరమైనా తగ్గిపోతుంది. లక్ష్య సాధన విషయంలోనూ ఇదే మంత్రం వర్తిస్తుంది. సో ఈ కొటేషన్లో ఒక వండర్ఫుల్ మీనింగ్ ఉంది. అదేంటి అంటే, మనం పెట్టుకున్న లక్ష్యం కోసం ఎప్పుడూ మనం ముందడుగు వేస్తూనే వెళ్ళాలి. కానీ దగ్గరికి వచ్చేసాం కదా, సాధిస్తాం కదా అని వెనకడుగు వేసామా ఇంకా ఎప్పటికీ సాధించలేమని ఒక వండర్ఫుల్ మీనింగ్ ఇది.